Welcome to tarot divine messages. Dear viewers, వేగంగా మీ మీద చేసిన నెగటివ్ ఎనర్జీస్ పనిచేయలేదు, మిస్ అయ్యింది. అసలు ఎవరు చేశారు, ఏం జరగాలని చేశారు, ఏం జరిగింది, చేసే వాళ్ళలో ఎవరెవరు ఉన్నారు అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో మీరు ముందుకు వెళ్ళకూడదు అనుకున్న వారి ప్రయత్నం ఫలించలేదండి. కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు. Number one is a K. మీ విషయంలో కార్మిక్ యొక్క కర్మ రీడింగ్ అండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో చేసిన నెగిటివ్ ఎనర్జీస్ పనిచేయలేదు. ఎస్, జస్టిస్ సర్వ్డ్ అండి. Past person long distance four is a karma, వాళ్ళ కర్మ. ఓకేనా? ఫోర్ పోగొట్టుకున్నారు మిమ్మల్ని, మీ విషయంలో మిమ్మల్ని ఆపాలి అనే విషయంలో four four lakhs take as resonate forty thousand. ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఆపాలి అని ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రాసెస్లో వాళ్ళు డబ్బులు కోల్పోతారు. ఏదైతే డబ్బుల కోసం ఇది మొదలెట్టారో అవి వాళ్ళ చేతుల్లో ఉండవు. మనీ రొటేషన్ కూడా కాలేని పరిస్థితికి వెళ్ళిపోతారు. చివరికి వాళ్ళ ఖర్చులు కూడా వాళ్ళకి వెతుక్కోవాల్సిన పరిస్థితికి వెళ్ళిపోతారు. ఖచ్చితంగా న్యాయాన్ని ఆపాలని చూస్తే, అన్యాయం చేయాలని చూస్తే, ఫుల్ స్టాప్ పెట్టాలని చూస్తే, న్యాయం జరగకుండా ఆపడానికి ప్రయత్నం చేస్తే స్టక్ అయ్యేలాగా చేయలేరండి, బాధ పెట్టలేరు. ఇంట్లో ముగ్గురిని మీరు అలాగే మీ వాళ్ళని బాధ పెట్టలేరు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేయాలని six is a significant or full stop. ఓకేనా? సిక్స్ నెంబర్ సిగ్నిఫికెంట్ అండి. అండ్ ఫోర్, నలుగురు గౌరవంగా ముందుకు వెళ్ళకూడదు, వాళ్ళకి డబ్బులు రొటేషన్ కాకూడదు. మీ ఇంట్లో వాళ్ళండి, మీరు మీ ఇంట్లో వాళ్ళు నలుగురు. ఓకేనా? అండ్ మీకు గౌరవ మర్యాదలు ఉండకూడదు, మీ మాటకి ఎవరు సపోర్ట్ నిలబడకూడదు. మీ చుట్టూ ఉన్నవాళ్ళు ఇక్కడ మీరు కర్ర పట్టుకొని ముందుకు వెళ్తున్నారు, ఆ మీ తల మీద కిరీటం ఉంది అంటే మీకు కీర్తి ప్రతిష్టలు, పేరు అన్నీ ఉన్నాయి. మీరు మాట్లాడుతున్న మాటకి, మీరు వెళ్తున్న దారికి నలుగురు పాజిటివ్గా స్పందిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, ఐదుగురు మీతో ఉన్నారు. ఓకేనా? ఇదేది కూడా ఉండకూడదు, పరువు తీసేయాలి, నలుగురు జీవితంలో ముందుకు ఎదగకూడదు అని చెప్పి టైం కోసం చూస్తున్నారంట. సెలబ్రేషన్ లేకుండా చేసేయాలి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ ఇక్కడ ఇద్దరు పప్పీస్ ఉన్నారు. ఓకేనా? ఎన్ ఫుల్ స్టాప్. ముగ్గురు విషయంలో ఇబ్బంది పెట్టి ముగ్గురు జీవితాలను తలకిందులు చేసేసి, ముగ్ ఇన్ఫినిటీ is a significant. ముగ్గురుకి సెలబ్రేషన్ లేకుండా చేసేసి, అంటే వాళ్ళ జీవితంలో ఒక మంచి పండగ వాతావరణం అనేది లేకుండా, సెలబ్రేషన్ లేకుండా చేసేసి ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకున్నారంట. చివరగా ఎన్నకి కూడా అవకాశమే లేదండి. మీ ఇంట్లో ముగ్గురికి అలాగే ఎన్ లెటర్ ఉన్న ఒక వ్యక్తికి N letter starting, ending or middle take as resonate, brother figure take as resonate, young person అండి. వాళ్ళ వాళ్ళని వాళ్ళకి కూడా ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అని ట్రై చేస్తున్న ఒక ఓల్డ్ పర్సన్కి అవకాశం లేదు. వీళ్ళందరూ ఇంట్లో వాళ్ళేనండి, క్రియేట్ చేయలేరు ఖచ్చితంగా. బయట వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆన్ is a significant, ఏదైతే చేస్తున్నారో దాన్ని స్విచ్ ఆన్, ఓకేనా, C C on, mic on, phone recording on, take as resonate. Create చేస్తుందంతా కూడా లైవ్ ఆర్ రికార్డెడ్. అంటే గొడవ పడుతున్నప్పుడు అండి, వాళ్ళ వెనకే మీకు వాళ్ళకు డబ్బులు ఇచ్చి మిమ్మల్ని మీద గొడవ పంపించి వాళ్ళ వెనకాల వాళ్ళని పట్టించడానికి ఆన్ అనమాట, ఓకేనా. సో then మిమ్మల్ని గొడవ గొడవ పెట్టేసి మిమ్మల్ని మీకు ఫుల్ స్టాప్ పెట్టేసిన తర్వాత వాళ్ళు కుట్రండి ఇదంతా, ఓకేనా. వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు, చేశారు. మీకు ఫుల్ స్టాప్ వేసాక మీ ఇంట్లో వాళ్ళకి మీకు వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టించేయాలి, తర్వాత వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్ది. ఈ ప్రాసెస్లో హౌస్ హౌస్కి సంబంధించిన వాళ్ళు, హౌస్ ఓనర్స్ వాళ్ళ జీవితం తలకిందులు అయిపోద్ది. అండ్ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వచ్చారో వాళ్ళందరూ ఇదిగోండి వీళ్ళందరూ స్టిక్స్ కర్రలు పట్టుకొని గొడవకు వచ్చిన వాళ్ళు. పది is a significant, one zero is a significant. ఒకరి విషయంలో ఇంట్లో పెద్ద విషయంలో రౌండప్ చేయటం లేదా వాళ్ళని గొడవకి రావటం ఏదైతే ఉందో వచ్చిన ప్రతి ఒక్కరి జీవితాన్ని తలకిందులుగా చేసేయాలి, తల దించుకునేలా చేసేయాలి, ఇంకా జీవితంలో వాళ్ళు తల ఎత్తుకోకుండా చేసేయాలి అని ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళు చాలా వేగంగా అంటే వేగంగా దారులు చూస్తున్నారంట. ఏదో ఒక రకంగా గొడవ పంపించి ఏదో ఒకటి లైవ్లో ఆన్లో పెట్టేసి వీళ్ళందరికీ ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని అనుకుంటున్నారు. వాళ్ళకి రిస్క్ లేకుండా ఒకరిని ఇబ్బంది పెట్టిన దాంట్లో పది మంది రెడ్ హ్యాండెడ్గా దొరికితే ఇంకా పదకొండో వాళ్ళు ఎవరున్నారని ఎవరు ఆలో అంత ముందుకు వెళ్ళదు కదా. సో పది మంది దొరికేశారు కాబట్టి వాళ్ళకి పనిష్మెంట్ పడిపోద్ది, వీళ్ళు కనిపించకుండా వెళ్ళిపోవచ్చు అని. ఫ్యూచర్లో కూడా రిస్క్ లేకుండా దారులు చూస్తున్నారంట. అండ్ ఈ విషయంలో ముగ్గురు విషయంలో దారులు చూసే ప్రయత్నంలో ఇక్కడ ఇద్దరు మేల్ పర్సన్స్ జీవితాల్ని తలకిందులు చేసేయాలి. ఒకరిని కనిపించకుండా చేసి, మీ ఇంట్లో ముగ్గురు ఉంటే అందులో ఒకరిని కనిపించకుండా చేసి, ఓకేనా, మాట్లాడడానికి లేకుండా చేసి ఇంట్లో ఉన్న ఇద్దరి జీవితాల్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి దారులు చూస్తున్నారంట. న్యూ బిగినింగ్ అండి. హౌస్లోనే ఫుల్ స్టాప్ పెట్టేయాలి. మీ యొక్క సిబ్లింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటికి పెద్ద, టేక్ యాజ్ రీజనెట్. హోమ్లో ఒకరిని ఇంకా నిజాలు తెలియకూడదని అనుకుంటున్నారంట. హోమ్లో ఒకరు డబ్బులు పోగొట్టుకున్నారండి. ఈ ప్రాసెస్లో డబ్బులు పోగొట్టుకున్నారు. ఇంటికి రైట్ సైడ్ నుంచి ఒకరు, ఇంటికి లెఫ్ట్ సైడ్ నుంచి ఒకరు, ఓకేనా? ఇంట్లో వాళ్ళు ఒకరు, ఇంటి వాళ్ళు ఒకరు. మీ ఇంట్లో ఒకరిని ఇబ్బంది పెట్టేసి దానిని బయట వాళ్ళు, ఇంట్లో వాళ్ళు ఒకరండి, బయట వాళ్ళు ఒకరు, ఓకేనా? ఇంట్లో వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని బయట అతను అనుకున్నారు. అండ్ ఇంట్లో ఇంట్లో అతను ఏమనుకున్నారంటే ఇంట్లో ఇంకొక అతని జీవితాన్ని, అంటే యంగ్ పర్సన్ జీవితాన్ని, అలాగే హౌస్కి సంబంధించిన వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేసి ఆయన తప్పించుకుందామని అనుకున్నారు. ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టేద్దాం అని వేగంగా అంటే వేగంగా దారి చూశారంట. థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి ఛాన్స్ లేదు. కొలాబరేషన్ అయ్యి ఎవరు కూడా ఈ పర్సన్ ఎనర్జీలో మీ ఇంట్లో కలెక్టివ్ విషయంలో క్రియేట్ చేయలేరు, రిలాక్స్ చేయలేరండి. ఖచ్చితంగా ఇక్కడ మీ ఇంట్లోనే ఇద్దరికి గొడవ పెట్టేసి బయట వాళ్ళు ఇంకొకరితో జత, ఎవరికి మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో జత అనమాట. ఇంట్లోనే ఇద్దరికి పైన ఒకరు కింద ఒకరిని ఇబ్బంది పెట్టేయచ్చు అని అనుకున్నారంట. అంటే ఇంటి పైన ఫ్లోరు లేదా ఇంటి పైన టెర్రస్, టెక్ యాజ్ రీజనెట్ ఏదైతే ఉందో అక్కడ, అంటే ఇంటి పక్కన, ఓకేనా, విండో పక్కన, అంటే మీకు కనిపించరు అనమాట చూసినా కూడా, ఓకేనా. గోడ ఉంటుంది పక్కన, గోడ పక్కన, విండో పక్కన గోడ, వాల్ దానికి అడ్డుగా ఉంటుంది. సో మీకు కనిపించదు అక్కడ ఎవరు జనాలు ఉన్నారు, వాళ్ళు కింద కూర్చున్నా మీకు కనిపించదు. వెనకకి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఇంట్లో ఇద్దరికి బయట ఒకరికి గైడ్ చేస్తున్నారంట. మీ ఇంట్లో కేర్ గివర్ని ఇబ్బంది పెట్టమని గైడ్ చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారు. అండ్ మీ విషయంలో ఇంట్లో మీరు చేస్తున్న పనిని ముందుకెళ్లకుండా చేయాలనుకున్న వాళ్ళు ఫోర్ is a significant. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అయిపోయారండి. అండ్ మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అండ్ ఈ ప్రాసెస్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్న ప్రాసెస్ని హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో the source, ultimate source కొట్టి పాడేశారు. పర్మిషన్ ఇవ్వలేదు, మీ దాకా రావడానికి పర్మిషన్ ఇవ్వలేదు. కుట్ర చేసింది నిజం, డబ్బులు తీసుకుంది నిజం, ఆపేద్దాం అనుకుంది నిజం, ప్రయత్నించింది నిజం. కానీ మీ విషయంలో మీ దరిదాపులోకి రావడానికి ఇక్కడ దేవుడు పర్మిషన్ లేదు, మీ దేవుడు పర్మిషన్ లేదు, మీరు కొలుచుకునే దేవుడు పర్మిషన్ లేదు, ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ యొక్క డివైన్ టీమ్కి, మీ దేవుడికి ఖచ్చితంగా thanks చెప్పండి, ఓకేనా? మిమ్మల్ని మీ వాళ్ళని ఆల్వేస్ ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ప్రొటెక్ట్ చేస్తున్నందుకు, ఓకేనా? Thank you for watching.